అందరికీ నమస్కారము. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరూ ఒక ప్రశ్న, వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు అసెంబ్లీకి రాకుండా రిజిస్టర్లో సంతకాలు పెట్టి శాలరీ, టీఏ, డిఏ అలవెన్సులు కూడా ఎందుకు తీసుకుంటున్నారు అనేది ప్రశ్నిస్తున్నారు. కానీ ఇక్కడ ముఖ్యమైన అంశం ఏంది అని అంటే, వాళ్ళు శాలరీస్ తీసుకుంటున్నారు అనే దానికన్నా కూడా జగన్మోహన్ రెడ్డి పోవద్దు అని అంటే కూడా వచ్చి రిజిస్టర్లో సంతకం పెట్టి ఎందుకు పోతున్నారు అంటే, వా జగన్మోహన్ రెడ్డి వాళ్ళ పార్టీ అధినేత చెప్పినది కూడా వినకుండా వీళ్ళు చేస్తున్నారు అని అంటే జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేక జెండా ఎగరేసినట్ట, లేకపోతే దాని వెనకాల అర్థం మరేమన్నా ఉందా? మనం ఒకసారి అది గమనించాలి. ఎందుకు అని అంటే ఈ ఎమ్మెల్యేలందరికీ లోపల ఒక భయం చుట్టుకుంది. లాస్ట్ టైము గెలవటము కేవలము కొన్ని దగ్గరలో మా వాళ్ళు క్యాండిడేట్స్ సరిగ్గా ఎలక్షన్ మేనేజ్మెంట్ చేసుకోలేక ఫ్లూక్లో గెలిచినారు. ఏమన్నా అనర్హత వేటు పడితే మళ్ళా రీఎలక్షన్ వస్తే బై ఎలక్షన్ వీళ్ళు గెలిచే పరిస్థితి లేదు అని చెప్పి వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యేలకి ఈరోజు క్లియర్గా తెలుసు గనకనే వాళ్ళు వచ్చి దొంగగా సంతకం పెట్టి వెళ్ళిపోతున్నారు. నేను ఆ డబ్బుల కోసం చేస్తున్నారని నేను అనుకోవటం లేదు. ఒకటి, జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకించినట్టు ఇది. రెండోది, వాళ్ళ పదవి ఉండదు అని చెప్పి భయంతో కాపాడుకునేదానికి ఇది ఒక ప్రయత్నం అని చెప్పి నేను తెలుపుకుంటున్నాను. ఈరోజు నేను సూటిగా వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన వాళ్ళందరికీ ఒక ఛాలెంజ్ విసురుతున్నాను. మీ పార్టీ నిజంగా బతికి ఉంది అని మీరు అనుకుంటే మొన్న మీరు గెలిచిన పదకొండు సీట్లలో మీరు రాజీనామా చేసి మళ్ళా ఎలక్షన్కి రాండి. ఒక్క సీట్ అన్నా మీరు గెలుచుకుంటే మీ పార్టీ బతుకుందని చెప్పి నేను ఒప్పుకుంటాను. ఈరోజు వాస్తవ పరిస్థితి ఏంది అని అంటే ఒక్క సీట్లో కూడా మళ్ళా మీరు గెలిచే పరిస్థితి లేదు. గతంలో మీరు పెట్టిన సిద్ధం అని చెప్పి ఆ పెద్ద పెద్ద హోర్డింగ్స్ పెట్టినారు కదా, వైఎస్ఆర్ పార్టీ మూతపడేదానికి సిద్ధంగా ఉంది అని చెప్పి నేను తెలుపుకుంటూ, ఒక్కరికన్నా ధైర్యం ఉందా అని చెప్పి నేను ఈ ఛాలెంజ్ విసురుతూ ఉన్నాను. పదకొండు మంది ఎమ్మెల్యేలు, మీకు అపోజిషన్ స్టేటస్ కూడా లేదు, మీ పార్టీ బతుకుందో లేదో అనేది మాకైతే చనిపోయిందని నేను అనుకుంటున్నాను. లేదు మేము ఇంకా బతుకున్నామని చెప్పి మీరు నిరూపించుకోవాలంటే ఈ ఛాలెంజ్ యాక్సెప్ట్ చేయండి, రాజీనామా చేయండి. ప్రజల్లో నుంచి ఆమోదం మీకు ఉందో లేదో ఒకసారి తెలుసుకోవాలా అని చెప్పి నేను తెలుపుకుంటున్నాను. సో ప్రజలు గమనించాల్సింది ఏంది అని అంటే, ఆ జీతం కోసం వచ్చి సంతకం పెడుతున్నారు అని చెప్పి కన్నా కూడా జగన్మోహన్ రెడ్డి పోవద్దు అని అంటే కూడా వచ్చి సంతకం పెట్టి పోతున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మీద కూడా వీళ్ళకి నమ్మకం లేదు, వాళ్ళ పదవిని కాపాడుకోవాలని వాళ్ళు అనుకుంటున్నారు. మళ్ళా బై ఎలక్షన్స్ వస్తే వాళ్ళు గెలవలేరు అని చెప్పి క్లియర్గా వాళ్ళకి కూడా అర్థమవుతా ఉంది గనక ఈరోజు వైఎస్ఆర్ పార్టీ అనేది ఆంధ్ర రాష్ట్రంలో అసలు చనిపోయిన పరిస్థితిలో ఉంది అని చెప్పి మాత్రము నేను తెలుపుకుంటున్నాను.